యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దానిని చూచెదరు. ఏంది యెహోవా మహిమ ప్రత్యక్షపరచబడడం? చూడండి, పన్నెండవ వచనం నుంచి చదువుతున్నాను. తన పుడిసిటితో జలములను కొలిచిన వాడెవడు? ఏ నోట్లో నీళ్లు పుక్కులెత్తగా పుడిసిటితోటి దాంతో కొలిచాడంట జలాన్ని. అంటే జానతో ఆకాశముల కొల చూచిన వాడెవడు? ఆ ఆకాశాలు ఆ నాలుగు జానలు చాలు అని జానల్లో లెక్కెట్టినోడు ఎవడు? ఆకాశం ఎంత గొప్పది మనకి ఇప్పటికీ అర్థం కాదు. ఇంకా యూనివర్స్ ఎక్స్పాండ్ అవుతుందని, లేకపోతే ఇట్లాంటివన్నీ వస్తున్న అట్లాంటి థీరీస్ వస్తున్న రోజుల్లోనే బ్లాక్ హోల్స్ కోసం బ్లాక్ హోల్స్ కోసం మనం ఆలోచన చేస్తేనే అసలు మనకు అర్థం కాదు. అసలు ఆ ఈక్వేషన్స్ అవన్నీ చాలా కష్టం. బ్లాక్ హోల్స్ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అదే ఒక యూనివర్స్ ఏంటి, అలాంటిది జానతో ఆకాశముల కొల చూచిన వాడే, భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు? త్రాసుతో పర్వతములను తూచిన వాడెవడు? ఎవరెస్ట్ పర్వతం ఇన్ని కేజీలు ఉండాలి, ఇదిగో ఇలా పర్వతం ఇన్ని, ఎవడండి తూచేది? ఎవడు తూయగలడు? తూనిక చేత కొండలను తూచిన వాడెవడు? యెహోవా ఆత్మకు నేర్పిన వాడెవడు? ఆయనకు మంత్రి అయ్యి ఆయనకు బోధపరిచిన వాడు ఎవడు? సో ఆయన జ్ఞానం గురించి ఆలోచన చేసినప్పుడు పదిహేనవ వచనం చూడండి. జనములు చేద నుండి జారు బిందువుల వంటి వారు. అంటే ఏంటి? నీళ్లు తోడేమనుకోండి, చేతతోటి నీళ్లు తోడినప్పుడు ఏమవుతుంది? కొన్ని నీళ్లు పక్క నుంచి ఇలా కింద జారుతాయి. అయ్యో నీళ్లు పోతున్నాయని ఎవరైనా ఎలా అంటారా? అయ్యేంటి? లెక్కలో లేని నీళ్ళే. చేద పక్క నుంచి జారేటువంటి నీళ్లు, చేద కంటుకున్న నీళ్లు ఏంటి? లెక్కలో లేని నీళ్లు. మనుషులు ఈ సృష్టి అంతట్లోనే యాక్చువల్గా ఏంటంటే దేవుని దృష్టిలో లెక్కలేని వాళ్ళు. ఆటలో అట్టిపండు కూడా కాదు మనం. ఆటలో అట్టిపండు కూడా సరిపోను నువ్వు ఏది ఆయనకి నేర్పించగలవా? ఆయనకి బోధ చేస్తావా నువ్వు? ఆయనకి ఇది కాదు ప్రభా ఇదని చెప్పగలవా? చూడండి, ఇంకా జనం జనులు త్రాసు మీద ధూళి వంటి వారు, ద్వీపములు గాలికి ఎగురు సూక్ష్మ రేణువుల వలె ఉన్నవి. మనం ఏం చేయగలమండి? కనుక పద్దెనిమిది వచనం చూడండి. కావున మీరు ఎవనితో దేవుని పోల్చుదురు? ఏ రూపమును ఆయనకు సాటి చేయగలరు? ఎట్లా చేయగలరు?